నిన్న మాజీ శాసనసభ్యుడు కాసు మహేష్ రెడ్డి గారు బ్రహ్మాండమైన స్క్రిప్ట్ చదివాడు పిన్నెళ్ళి స్క్రిప్ట్ అనే చదివాడు అభినందనలు నువ్వు స్క్రిప్ట్ బాగా చదవగలవు కొన్ని అవాకులు చవాకులు అవాస్తవాల గురించి మాట్లాడాడు అసలు ఫస్ట్ నీతో మొదలు పెడతా నీ చరిత్ర ఏంటి సరే మా తాత కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి మా అయ్య రెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ అంటారు సరే వాళ్ళు కాసైతే మీ నాయన అర కాసయ్యాడు నువ్వు ఇప్పుడు పావు అయ్యావు అసలు మాచర్ల గురించి మీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు మాచెర్లలో ఎన్నికల రోజు ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత ఎన్ని అక్రమాలు జరిగాయో నీ కళ్ళకి ఎవడన్నా గంతలు కట్టాడా చెవులో ఎవడన్నా సీసం పోసాడా స్క్రిప్ట్ రాసి ఇవ్వంగానే చదవటం కాదు దాంట్లో ఏముందో కూడా చూసుకోవాలా నేను పారిపోయానా ఎప్పుడు పారిపోయాను నువ్వు పారిపోయావు పరసరావుపేట నుంచి నువ్వు పారిపోయావు మీ అయ్య పారిపోయి గురజాలు వచ్చాడు చరిత్ర తెలుసుకో మహేష్ రెడ్డి తిరకాసు మాటలతో మాట్లాడితే మాచర్ల ప్రజల్ని కొరకాసు పెడతారు ఒక విగ్రహాల దొంగ ఒక అవినీతి పరుడు ఒక దారుడు మీ జిల్లా పార్టీ అధ్యక్షుడు దౌర్భాగ్యం అవునులే అంతకన్నా ఏం జరుగుద్ది శివరాజకీయాలలో పుట్టిన పార్టీ మీది దోపిడీ డబ్బుతో పుట్టిన పార్టీ మీది ంతకన్నా గొప్ప వ్యక్తులు మీ జిల్లా అధ్యక్షులు ఎడ దొరుకుతారు వందల సార్లు విగ్రహాల దొంగ విగ్రహాల అని మీ పార్టీ అధ్యక్షుని అడిగి అంటే ఏ రోజన్నా జీవితంలో నాకు ఆ విగ్రహాల దొంగతనంతో సంబంధం లేదని ఎప్పుడన్నా ఇచ్చాడ కనుక్కో ఇవేంటి పంతొమ్మిది వందల డెబ్బై రెండు కాసు రాఘవమ్మ బ్రహ్మానందరెడ్డి కాలేజ్ ప్రభుత్వ భూమి గజం రూపాయినర రెండు రూపాయలకు ఇచ్చారు ఎందుకోసం ఇచ్చారు కన్వెన్షన్ సెంటర్లు కట్టుకోవటానికి ఇవ్వాల బలహీన వర్గాల ప్రజలు ఆర్థిక స్వలంబన లేని ప్రజలు వాళ్ళ బిడ్డలు చదువుకోవడం కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద పిల్లలు చదువుకుంటారని చెప్పేసి ప్రభుత్వం భూమి ఇచ్చింది ఆ రోజు పాపా పెద్ద గాజా చిన్న వెంకయ్య గారు ఒక లక్ష రూపాయలు డబ్బులు ఇచ్చి దాన్ని ప్రోత్సహించారని చెప్పి నాకున్న నా పరిజ్ఞానం కాసు రాఘవమ్మ పేరును తొలగిస్తూ ఒక జీవో తీసుకొచ్చావు బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని తీసుకెళ్లి రోడ్డు మీద పడేసాం మళ్ళీ మా తాతలు నేతులు తాగారని చెప్పి పెట్టుకుంటావు ఆ నేతులు తాగిన తాతను తీసుకొచ్చాము రోడ్డు మీద పడేసాం ఈరోజు ఆ కన్వెన్షన్ సెంటర్ ఒకటి అసలు ఏ కాలేజీలోనైనా సినిమా హాల్ కడతారా ఫంక్షన్ హాల్ కట్టి అద్దెకించుకుంటున్నావు క్రికెట్ స్టేడియం అని చెప్పేసి దాని నుంచి డబ్బులు దం దండుకుంటున్నావు కాసు సెంట్రల్ కట్టడానికి మీ తాతలు సంపాదించి పెట్టిన కోటలు ఏం లేవు మరి కాసు సెంట్రల్ కట్టడానికి నీకు కాసు ల్యాండ్ నుంచి వచ్చాయి పావు కాసు గురజాలలో రాజ్యంగా నువ్వు చేసిన దోపిడీ ఆ దోపిడీ డబ్బులు తీసుకొని వచ్చి అడ్డగోలుగా కనీసం ప్లానింగ్ కూడా సరిగ్గా అమలు చేయకుండా నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా నువ్వు కాసు సెంట్రల్ కట్టావు ఇరవై మూడున్నర ఎకరాలు భూమిని ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని కబ్జా చేసిన కబ్జా కొరువు నువ్వు సిబిఐ ఎంక్వైరీ కావాలా సిబిఐ ఎంక్వైరీ కావాలా నీకు ఈడీ ఎంక్వైరీ కావాలో నీ ప్రాపర్టీస్ మీద వేద్దాం నీ ధైర్యం ఉంటే అదే ఎంక్వైరీకి నిలబడు రెడ్డి మీద అక్రమ కేసులు బనాయించారంట అతని నేర చరిత్ర ఎప్పుడు తెలుసు నీకు ఇద్దరు ముస్లిం డబల్ డబల్ మర్డర్ కేసులో చిన్నతనంలోనే అతను ముద్దాయి ఎన్ని కేసుల్లో ముద్దాయో నీకు తెలుసా నన్ను అంటున్న ఆత్మగూరు సంఘటనలు నేను దగ్గరుండి చంపించానని ఒకటే ఛాలెంజ్ చెప్తున్నా కాసు సారీ పౌ కాసు ధైర్యం ఉంటే రుజువు జై రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమిస్తా లేకపోతే నువ్వు విరమిస్తావా నేను హైదరాబాద్ లో ఉన్నప్పుడు ఇన్సిడెంట్ జరిగింది అందులో నన్ను పెట్టారు కేసు గ్రావిటీని బట్టి నన్ను డిలీట్ చేయడానికి చేస్తే ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుందనే ఉద్దేశంతో ఆ రోజు దాన్ని కంటిన్యూ చేశారు గుండ్లపాడు గురించి నీకేం తెలుసు అసలు గుండ్లపాడు ఎక్కడుందో నీకు తెలుసా నీకు లైమ్ స్టోన్ మైన్ ల్యాడ్ ఉన్నాయి క్వాడ్జి మైన్ ల్యాడ్ ఉన్నాయో తెలుసు కానీ పల్నాడులో నువ్వు ధైర్యం ఉంటే రా మాచర్లా ఆయన ఏదో అభివృద్ధి ఎరగదీశాడని చెప్తున్నావు కదా దా ఆయన చేసిన అభివృద్ధి ఎంత చూపిద్దురా ఒక నేషనల్ హైవే తావు శ్రీకృష్ణదేవరాయలు గారు తీసుకొని వచ్చారు ఆ మాట వాస్తవం దానికి ఎవరైనా అంగీకరించాల్సిందే ఒక పల్లెలో సిమెంట్ రోడ్డుకి గతి లేదు ఈయన నేషనల్ హైవే తీసుకొచ్చాడంట వరిగపూడి సెలంపుర ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నావు యాభై ఏళ్ళు పల్నాడు ప్రజల్ని ఇదే కాసు కుటుంబం మోసం చేసింది వరిక సెల ప్రాజెక్ట్ తీసుకొస్తాం వరిక సెల ప్రాజెక్ట్ తీసుకొస్తామని మాట్లాడితే ట్రస్ట్ గేట్లు ట్రస్ట్ గేట్లు అని చెప్పేసి చెప్పుకుంటూ అసలు మీ హయాంలో పల్నాడులో జరిగిన అభివృద్ధి ఏంటో ఒక మాట ఎలా చెప్పండి తెలుగుదేశం పార్టీ రాకముందో ఈ పల్నాడులో జరిగిన అభివృద్ధి ఏంటో చెప్పండి అంటే అభివృద్ధి అంటే మాచర్ల ఎమ్మెల్యే ఒక రెండు వేల కోట్లు సంపాదించంగానే అభివృద్ధి కాదు అంటే రాజు బాగుంటే ప్రజలందరూ ఫీల్ అవ్వాలేమో వీళ్ళ అధికారాన్ని వీళ్ళ సంపదని వీళ్ళు కూడా ఫీల్ అవుతూ ఆనందంగా బతకాలేమో కక్కిటి కోసం ఆశపడ్డవాడివి నువ్వు ఏ రోజో పెద్దలు కట్టిస్తే ఈరోజు ఆ కక్కిన కూటి కోసం జీవోలు తీసుకొచ్చి రెండు జీవోలు రాఘవమ్మ పేరుని ఆవిడ పేరుని తొలగిస్తూ ఒక జియో తీసుకొని వచ్చావు క్రికెట్ అసోసియేషన్ నిధులతో కాలేజీలో క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు చేసి కోచింగ్లు పెట్టి డబ్బులు వసూలు చేసుకుంటున్నారు తిక్కవరపు కళా కళావేదిక కట్టిస్తానని చెప్పి దాంతో కన్వెన్షన్ హాల్ కట్టించుకున్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే అసలు ఆ విగ్రహాల దొంగకి నీకున్న పెద్ద లింక్ ఏంటి ఇప్పుడు నరసరావుపేట టికెట్ ఆయన కాళ్ళ మీద పడితే ఈయనకి ఇప్పిస్తాడని పాపం ఎగేసుకుంటూ మాట్లాడుతాను ఆ పడేదేదో ఆ జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడు నీకు నరసరావుపేట టికెట్ దక్కితే దక్కొచ్చేమో దొంగలకు దొంగలు సపోర్ట్ అన్నట్టుగా మాచర్ల దొంగకి మరి ఈయన నరసరావుపేట దొంగనాలలో గురజాల దొంగనాల నాకు అర్థం కావట్లేదు నేను బారిపోయానని మాట్లాడతావా నువ్వు నా పిల్లలు చదువులకు వచ్చారు నేను వెళ్ళి నా పిల్లలు నాకు ఆ రోజు ఇన్ఛార్జి బాధ్యతలు కూడా లేవు కాబట్టి నా పిల్లల్ని చదివించుకుంటూ నేను గుంటూరులో ఉన్నాను అసలు నీ పిల్లలు ఎక్కడ ఉన్నారు నీ ఫ్యామిలీ ఎక్కడ ఉంది పల్నాడులో ఉందా నీ ఫ్యామిలీ ఏనాడన్నా ఒక నెల గురజాల నియోజకవర్గంలో ఐదేళ్ల శాసనసభ్యుడిగా నీ ఫ్యామిలీ ఎప్పుడన్నా గురజాలలో ఉందా మెడికల్ కాలేజీ బ్రాహ్మణపల్లి మెడికల్ కాలేజీ సమీపంలో టీడీపీకి చెందిన ఓ నాయకుడు వెంచర్ వేస్తే నీ అనుచరులు తప్పుడు డాక్యుమెంట్ సృష్టించి అతన్ని బెదిరించి డబ్బులు దండుకున్నారు నీ కుటుంబానికి చరిత్ర చరిత్ర మా తాతల నేతలు దగ్గర నువ్వు చెప్పుకుంటున్నావు ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి మీ తాతల్ని ఎదిరించిన మనగాడు మా నాన్న జోలకంటి నాగిరెడ్డి ఆ రోజు రెండో పార్టీ లేదు ఒకటే పార్టీ కాంగ్రెస్ పార్టీ మీ నాన్న గురజాలు వస్తే మీ నాన్న గురజాల్లో ఓడించింది మా నాన్న అని చెప్పి కూడా గుర్తు చేస్తా ఉన్నా మా చరిత్ర ఏంటో మా నిబద్ధత ఏంటో మా నిజాయితీ ఏంటో పల్నాడు ప్రజలందరికీ తెలుసు మేము ఏ ఎన్ని ఆస్తులు పోగొట్టుకున్నామో తెలుసు ఇలాగా మరి కన్వెన్షన్ సెంటర్లు మేము కట్టట్లేదు ఇన్నేళ్ల రాజకీయాలు అరవై రెండేళ్ల రాజకీయాల్లో ఉన్నాం మేము మా కుటుంబం ఇలాగా కన్వెన్షన్ సెంటర్లు ఏం కట్టట్లేదు కదా షాపింగ్ మాల్లు కట్టట్లేదు కదా బ్రతుకేంటో కన్వెన్షన్ సెంటర్ తోటే నర్సరావుపేట ప్రజలకు తెలిసింది పల్నాడు ప్రజలకి తెలుసు ఈ డబ్బంతా గురజాల నుంచి దోసుకొచ్చింది అని చెప్పేసి ఇక అభివృద్ధి చూపిస్తావా రా మార్చర్ల రా నీకు ధైర్యం ఉంటే మాచర్లు వచ్చి మీ పిన్నెళ్ళి చేసిన అభివృద్ధి ఏంటో అరాచకం ఏంటో దౌర్జన్యం ఏంటో దుర్మార్గం ఏంటో దోపిడీ ఏంటో నేను చూపిస్తా పిన్నెళ్ళి చేసిన అభివృద్ధి ఏంటో నువ్వు చూపిద్దురా కొత్త సాంప్రదాయానికి తెరలి తెరలైపాంట ఉన్న నరేంద్ర కేసులో నేను శ్రీనివాసరావు నీరికి ఇచ్చింది ఎవరు మీరు కాదా ఈ రోజు కొత్త సాంప్రదాయానికి తెరలేపింది మీరు తెలుగుదేశం పార్టీలో ఏ ఒక్కడన్నా డిఫర్ అయితే వాణ్ణి ముందు పెట్టి మీరు వెనకుండి హత్యలు చేయించి పల్నాడు రక్తసిక్తం చేద్దామని ఆలోచన చేస్తుంది మీరు బృహన్నల కూతలో బానుకోమని చెప్పి చెప్తున్నారు మహేష్ రెడ్డి బ్రదర్స్ పాపం ఏ పాపం తెలియని అమాయకులు వాడంతా కోరి కోరివడన్నా ఉన్నాడా ఎలక్షన్ కమిషను ఈవీఎం బగలగొట్టాడని కేసులో పెడితే నా మీద తప్పుడు కేసు పెట్టానంటాడు కేసు పెట్టింది ఎలక్షన్ కమిషన్ మేము తప్పుడు కేసులు పెట్టాని మాట్లాడతాడు దానికి మీ బోడీ ఒత్తాసులు రా మాచర్ల టౌన్ లో ఎలక్షన్ రోజు ఎన్ని అరాచకాలు చేశారు కారంపూడి దాకా ఎంత విద్వాంసం రాడ్లు కర్రలు కత్తులు పట్టుకొని ఏమి ఆ కర్రలు మాకు లేవా కత్తులు మాకు లేవా ఆ అధికారం మాకు లేదా అభివృద్ధి జరగాలి యాభై సంవత్సరాలు అభివృద్ధి అభివృద్ధి అని మాటలు అడ్డం పెట్టుకొని పల్నాడుని ద్రోహం చేసిన వ్యక్తి తాసు కుటుంబం అవమానాలు బాధలు ఆర్థిక దోపిడీ అన్ని భరించి కూడా ఈరోజు పల్నాడుని ప్రశాంతంగా ఉంచితే డబల్ మర్డర్ చేయిస్తావా వాడికి నువ్వు వస్తాసా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడటం నేర్చుకో ఈ చరిత్ర ఏంటి వాడు ఒక దొంగ విగ్రహాల దొంగ గుడికి వస్తుంటే గుడిలో విగ్రహాలు కూడా వణుకుతుంటాయి పూజారులకు అర్థం కావట్లే పాపం ఏంది విగ్రహాలు వణుకుతున్నాయి అప్పుడు ఎవడో చెప్పాడంట పిన్నెలు రామకృష్ణ వచ్చాడు అందుకే విగ్రహాలు వణుకుతున్నాయని అంటోడు మీ పార్టీ జిల్లా అధ్యక్షుడు నేను రోజైనా చర్చకు సిద్ధంగా ఉన్నాను నీ కోసం ఎదురు చూస్తుంటాను మాచర్లలో నువ్వు వస్తావో నీ పిన్నెల్లు వస్తాడో వాడు బాబు వస్తాడో రండి చేసిన అభివృద్ధి ఏంటో ఇరవై సంవత్సరాల్లో చూపిద్దరు ఒక సిమెంట్ ఏపీ లేదు కానీ ఏనంట హైవేలు తీసుకొచ్చాడంట వరికపోడిసే ప్రాజెక్టు తీసుకొచ్చాడంట నేను ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నది మీ జిల్లా అధ్యక్షుడు అవునా కాదా ఒరికపోడిసెల ప్రాజెక్టు తోటి ప్రతి ఎకరాకి నీళ్లు పారించకపోతే భవిష్యత్తులో రాజకీయాల్లో ఉండను అన్నది మీ పిన్నెల్లి అవునా కాదా తెలుసుకోను మహేష్ రెడ్డి దీని తెలుసు నీకు మాచర్ల గురించి యాభై ఏళ్ళు మీ కుటుంబం పల్నాడును మోసం చేసింది అభివృద్ధికి దూరంగా వాళ్ళ శుద్ధులు సూక్తులు చెప్తావా నువ్వు అరవై రెండు సంవత్సరాలు నిజాయితీగా బతికిన కుటుంబం మాది జీవితంలో అసలు ఏనాడైనా పల్నాడు వచ్చావా పల్నాడు స్థితిగతులు తెలుసా అరవై ఎనిమిదేళ్లుగా వరికపూడి పూడి సెల వరిక సెల అని చెప్పేసి ప్రజలు కలవరిస్తా ఉంటే ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి వారిలో డెబ్బై నాలుగు వేల ఎకరాలకి ఎనభై నాలుగు వేల ఎకరాలకి నీళ్లు ఇస్తానని చెప్పేసి సభాముఖంగా ఇటీవల కాలంలోనే ప్రకటించారు అసలు ఇంకో రకంగా చెప్పాలి అంటే ఆ హైవే ప్రాజెక్టు మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారి టైంలోనే శాంక్షన్ అయింది అటవీ అనుమతులు రాక ఆ ప్రాజెక్ట్ ఆగిపోయింది కృష్ణదేవరాయలు గారి చొరవతోటి ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యి హైవేస్ మొదలైనవి అక్రమంగా దోచుకోవటం దాచుకోవటం సంపాదించుకోవటం వడ్డీలకు తిప్పుకోవటం కోటలు కట్టుకోవటం పిన్నెలు తెలిసింది ఆయన ఒక పెద్ద గొప్ప ప్రజానాయకుడు ఆయన సపోటా కాయ వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉందంటే రాష్ట్రంలో అలజడులు సృష్టించాలి ప్రాంతాల మధ్య విద్వేషాలు రగిలించాలి గుండ్లపాడు మర్డర్లో నేను ఒక ప్రత్యేకత ఉంది ఒకే కుటుంబంలోని ఒక వ్యక్తి మాత్రమే తెలుగుదేశం నుంచి డిఫర్ అయిపోయిన వాడిని పెట్టి వెనక కథా స్క్రీన్ పే డైరెక్షన్ అంతా వీళ్ళు నడిపి ఈ ఫార్ములా సక్సెస్ అయితే నియోజకవర్గం మొత్తం కూడా ఇదే ఫార్ములాని అమలు చేద్దామని అనుకున్నారు కొత్త ఇది మేము కాదు మీరు సృష్టిస్తున్నారు కొత్త సాంప్రదాయాలని తెలంగాణ నుంచి లిక్కర్ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టి కల్తీ మధ్యాన్ని తీసుకొని వచ్చి తాగి తాగిస్తే అది ప్రభుత్వం మీద బురద చల్దామని మరొక ఆలోచన చేస్తూ ఉన్నారు అన్నీ గమనిస్తూ ఉన్నాం పొరపాటు ఏదైనా జరిగితే తిత్తి తీసి ఏలాట తీస్తామని కూడా చెప్తా ఉన్నా అంటే ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని పాలు చేయాలంటే ఒక కల్తీ మధ్యమో నాన్ బ్యూటిఫైడ్ లిక్కర్ తీసుకొని వచ్చి ఇక్కడ డంప్ చేయాలి మా పిన్నెళ్ళ ఆలోచన మరి అందులో పాత్ర ఈయన కూడా ఉన్నాడేమో నాకైతే తెలియదు నీతి నిజాయితీ నిబద్ధతల గురించి మీరు మాట్లాడతారా మీ బాబాయ్ ఏఐసి మీ తాత ఏఐసి మెంబర్గా ప్రెసిడెంట్గా ఉంటే ఇందిరాగాంధీని మెడబెట్టుకొని బయటికి నెట్టిన చరిత్ర మీది అప్పుడు ఆ పాపం పోయి ఐ కాంగ్రెస్ అని ఇంకో ఇంకో పార్టీ పెట్టుకుంది మళ్ళీ కాళ్ళు పట్టుకొని అదే పార్టీలో చేర్చిన చేరిన చరిత్ర కాంగ్రెస్ కాంగ్రెస్లో ఉన్నావు అటా ఇటా తూకం వేసుకొని చివరిలో వైసీపీలోకి వచ్చావు నీ చరిత్ర ఇది నువ్వు గో నరసరావుపేట నుంచి పారిపోయో మీ అయ్య పారిపోయి గురజాలు వచ్చాడు ఎవరు పారిపోయారు అసలు నీ కుటుంబం ఎక్కడుంది ఏ రోజన్నా స్థానికంగా ఉందా గురుగింద నీతులు చెప్పబాకు వినటానికి ఎవడు సిద్ధంగా లేడు నీకు ధైర్యం మగతనం ఉంటే మాచర్లరా మీ పిన్నెలి అభివృద్ధి చూపించు సంవత్సరంన్నర కాలంలో మేము చేసిన అభివృద్ధి చూపిస్తాం ఇరవై ఏళ్లలో అతను ఏం చేశాడో చూపించండి సంవత్సరంన్నరలో మేము నేనేం చేశానో చూపిస్తా మా ప్రభుత్వం ఏం చేసిందో చూపిస్తాం మీడియా ముందు మాట్లాడటం కాదు పాపం పండింది అన్నదానికి వెనక ఇంత పొడసకొచ్చిందే ఇద్దరు వ్యక్తుల్ని చంపి వాళ్ళ కళ్ళ ముందు దొరల్లాగా తిరుగుతూ ఉంటే వాళ్ళ కడుపు మంట ఉండదా ఈ జంట హత్యలే కాదు ఈయన చిన్న వయసుకున్నప్పుడే ఇద్దరు ముస్లింల్ని చంపించిన చరిత్ర అయింది దానికి కారణాలు చెప్పుకుంటే మీ కుటుంబ పరువు పోద్ది నువ్వు మొన్ననే కదా ఒక మర్డర్ కేసు కొట్టేపించుకుంది కాసు మహేష్ రెడ్డి నీకు స్పష్టంగా చెప్తున్నా కాడ నిజాయితీ ధైర్యం మగతనం ఉంటే నీ కన్వెన్షన్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేపిద్దావు నువ్వు సిద్ధమా నువ్వు నువ్వు నిజాయితీ పడువు కదా నువ్వు పత్తిత్తువు కదా నీ కన్వెన్షన్ లో ఏం గోల్మాల్ జరిగినాయి ఏం అవినీతి జరిగింది ఎవరి సొమ్ము దోచుకున్నావు ప్రభుత్వ సొమ్ముని ఏ విధంగా దోచుకున్నావు నువ్వు సిబిఐ ఎంక్వైరీ అడుగుతావా విజిలెన్స్ ఎంక్వైరీ అడుగుతావా నువ్వు ధైర్యం మొగతనం ఉంటే నువ్వు కోరు నువ్వు ఏది కోరితే అది వేపిద్దాం